చంచలమ్మ, కేశవ అలాగే వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా హాల్లో అలా కూర్చొని ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కౌశల్ అయితే తన మనసులో ఇలా అనుకుంటాడు, వీళ్ళు నన్ను దత్తత తీసుకోలేదంటే సింధూరాన్ని కూడా నాకు ఇచ్చి పెళ్లి చేయరేమో, ఆ విషయం కూడా ఇప్పుడే అడిగేస్తాను అని చెప్పి కౌశల్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక కౌశల్ చంచలమ్మతో ఇలా అంటూ ఉంటాడు, మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటాడు. ఏంటి నాన్న, పర్వాలేదు చెప్పు అని చెప్పి చంచలమ్మ అంటూ ఉంటుంది. అది విని కౌశల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మీరు నన్ను దత్తత తీసుకోవడానికి కారణం ఏంటో నాకైతే మాత్రం తెలియదు, పోనీ అది పక్కన పెట్టండి, సింధూరనైనా ఇచ్చి పెళ్లి చేస్తారా? సింధూరాన్ని నాకు ఇచ్చి పెళ్లి చేస్తానని మీరు ఒక్క మాట ఇవ్వండి చాలు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న చంచలమ్మ అయితే తన మాట ప్రకారం ఇలా అంటూ ఉంటుంది, నేను నీకు మాట ఇవ్వను కానీ ఒట్టేసి చెప్తున్నాను, నా మీద నమ్మకం పెట్టు, సింధూరాని నా కోడల్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఒట్టేస్తుంది. అది విని కౌశల్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న సింధూర మాత్రం, ఎందుకు అత్తయ్య ఇలా చేశారు, అత్తయ్య అన్నారంటే పక్కాగా చేసి తీరాలి, అలాంటిది ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి సింధూర అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ మాట ఇవ్వటంతో కౌశల్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక కౌశల్ అయితే అలా బయట ఉండగా ఇంతలో చంటి కౌశల్తో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అబ్బాయి గారు, ఒకవేళ సింధూర అమ్మాయి గారితో మీకు పెళ్లి జరిగిందే అనుకోండి, ఆ తర్వాత సింధూర అమ్మాయి గారిని మీరు ఏదైనా అనరాని మాటలు ఏమైనా అన్నారనుకోండి, చంచలమ్మ గారు క్షమించి ఏదో ఒకసారి ఆలోచించి క్షమిస్తారేమో, కానీ నేను మాత్రం క్షమించను, మిమ్మల్ని నరికి పోగులెట్టేస్తాను, సింధూర అమ్మాయి గారిని ఏమైనా ఒక్క మాట అన్నా సరే నేను ఊరుకునేదే లేదు అని చెప్పి చంటి అయితే కౌశల్తో అంటాడు. అది విని కౌశల్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అలా చూస్తున్నా, అవును మా సింధూర అమ్మాయి గారి మీద ఏమైనా అన్నావనుకో అప్పుడు చెప్తాను, నరికి పోగులెట్టేస్తానని చెప్పాను కదా, మర్యాదగా ఉండదు అని చెప్పి చంటి కౌశల్కి వార్నింగ్ ఇస్తాడు. అది విని కౌశల్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.